అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పొద్దు పొద్దున్న, పొద్దు పొద్దున్న అంటే 7:30కండి. ఇప్పుడు చలికాలం కదా, 7:30కి ఈ విధంగా టీ తాగేవాళ్ళు టీ తాగుతారు, పాలు తాగేవాళ్ళు పాలు తాగుతారు. అదేవిధంగా అందరూ బిస్కెట్ తింటారనమాట. టీ తాగిన తర్వాత కాసేపు బయట వాకింగ్ చేస్తారు. దాని తర్వాత కాసేపు కబుర్లాడుకుంటా అంటారు. దాని తర్వాత లోపలికి వచ్చి ఈ రకంగా 9 గంటలకి టిఫిన్ కూర్చుంటారనమాట. లక్షణంగా టిఫిన్ ఏది ఉంటే అది తింటారు. ఈ విధంగా టిఫిన్ అయితే తింటారండి. టిఫిన్ తినిన తర్వాత వాళ్ళ పనులు అంటే స్నానాలు చేసుకోవడము, లేకపోతే టీవీ చూసుకోవడము, లేకపోతే వాళ్ళంతకు వాళ్ళ బట్టలు వాష్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే బట్టలు వాష్ చేసుకోవడము, ఈ రకంగా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చేయడము, ఈ రకంగా అందరూ కూడా కలిసి మెలిసి కూడా ఈ రకంగా పనులు అయితే చేసుకుంటామండి. అవునమ్మ, బట్టలు అందరూ వాష్ చేసుకుంటారా అంటే అందరూ వాష్ చేసుకోలేరు. కొంతమంది మాత్రం అది కూడా వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసుకుంటారండి. మిగతా వాళ్ళకి మేమే వాష్ చేయిస్తాం. అది కూడా ఒక రోజు వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. చాలామంది అడుగుతున్నారు కూడా. ఇది ఈరోజు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.